హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు మంటతో ఇలా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి పార్వతి, ఏంటి నాకు ఈ కర్మ, ఎందుకే ఇది ఇంత టార్చర్ పెడుతుంది నన్ను అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. ఇక అంతలో పార్వతి, పోనీలే వదిన, తనకి నాలుకకి గాయమైంది కదా అందుకే అలా చేస్తుంది, పోనీలే అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడు కాస్త ఓపిక పట్టు చారు, హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసరికి ఇక అప్పుడే చారు సరేలే అని చెప్పి అంటూ గట్టి గట్టిగా అరిచేస్తూ తొందరగా చూపించమని ఇంకా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా అరుస్తూ ఉన్నా సరే ఎవరు పట్టించుకోకుండా కోపంగా ఇంకా అలా పద్మ గాలి విసురుతూ ఉంటుంది. తనలా గాలి విసురుతూ ఉంటే తను మాత్రం చాలా కోపంగా చూస్తూ అరుస్తూ ఇబ్బంది పడిపోతూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఆద్యని ఇక్కడ వాళ్ళంతా పొగిడేస్తూ ఇలా అంటూ ఉంటారు. ఇక ఆద్య, ఈ అమ్మాయి అమెరికా నుంచి వచ్చిందే కానీ మా పెద్దయ్య రఘురామ్ గారి ప్రాణాలు కాపాడటం కోసమే వచ్చిందని ఈరోజే తెలిసింది. ఈ అమ్మాయే లేకపోతే మా రఘురామయ్య గారి పరిస్థితి ఏంటో, ఈరోజు దేవతలా వచ్చింది, అందుకే పల్లకిలో తీసుకెళ్దాం అని పల్లకి మొత్తం రెడీ చేసి అమ్మ కూర్చో అమ్మ పల్లకిలో అని అంటే అప్పుడు ఆద్య మాత్రం లేదు నేను కూర్చోను అంటే రఘురామ్ అంటాడు, అమ్మ ఆద్య నేను చెప్తున్నాను కదా నా కోసం కూర్చోమ్మా అని అంటే సరే అని చెప్పేసి ఇంకా రఘురామ్ ఇలా తన చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళి పల్లకిలో కూర్చోబెడతాడు. ఇక అప్పుడే పల్లకిలో అలా కూర్చోబెడితే వెళ్ళి అలా సైలెంట్గా కూర్చుంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటుంది ఆద్య. అందరూ పల్లకిని ఎత్తుకొని అలా తీసుకొని ఊరేగింపుగా తీసుకొని వస్తూ ఉంటారు. చారుని హాస్పిటల్కి తీసుకెళ్తుంది పద్మ పార్వతి ఇద్దరు కలిసి. ఇక అప్పుడు హాస్పిటల్లో కూడా మొత్తుకుంటూ అరుస్తూనే ఉంటుంది. ఇక అంతలో అలా అరుస్తూ మొత్తుకుంటూ ఉండగా డాక్టర్స్ని రమ్మని చెప్తారు. ఇక డాక్టర్స్ రారు. ఇంకా బెడ్ మీద కూర్చొని అరుస్తూ తిడుతూ ఉంటుంది, అంతా నీ వల్లే జరిగింది, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు చెప్పకుంటే నేను ఈ పూజలో కూర్చునేదాన్ని కాదు అని అంటూ అరుస్తూ ఉంటే ఏంటే పద్మకి అర్థం కాక ఏంటే అసలు ఏం చెప్తుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే ఈ పూజ నీ వల్ల పూజలో కూర్చున్నాను అంటుంది, నువ్వు చెప్పకపోతే ఈ గొడవే జరిగేది కాదు అంటుంది అని అనేసరికి నేను చెప్తే మాత్రం నువ్వు కూర్చున్నావు, అంతా మంచి చేయటం కోసం కదే, మధ్యలోనే ఆపి మొత్తం డిస్టర్బ్ చేసావు కదే అని తిడుతూ ఉంటుంది పద్మ. ఇక అంతలో పార్వతి అలా అందరూ ఇద్దరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే ఇద్దరి మీద అరుస్తూ ఉంటుంది. అంతలో చారు వాళ్ళ నాన్న వస్తాడు. చారు వాళ్ళ నాన్న వచ్చేసి ఇంక దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగిందమ్మా అని అంటూ పరిగెత్తుకొని వచ్చేస్తాడు. తను అలా వచ్చేసరికి చారు లేచి ఏడుస్తూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, చూడు నాన్న నన్ను ఎలా చేశారు చూడు నాన్న అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, ఏంటి ఏం జరిగింది, అయ్యయ్యో రక్తం, నా కూతురి నాలుకకంతా రక్తం వచ్చేసింది, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ అరుస్తూ ఉంటాడు. అలా అరిచేసరికి ఇంకా అప్పుడు పార్వతి పద్మ ఇద్దరు టెన్షన్ పడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చెప్పమ్మా చారు, వాళ్ళు చెప్పట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటాడు. అలా అనేసరికి ఇక నా నాలుకకి శూలం గుచ్చారు అని అంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆయనకి ఏమీ అర్థం కాదు. అయ్యయ్యో నా కూతురు ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదే, చెప్పండి అమ్మా మీరైనా చెప్పండి అని అంటూ సీరియస్గా అంటే పార్వతి చెప్తావా లేదా అని అంటే పార్వతి అంటుంది, బావగారు ఇంట్లో మన బావగారికి రఘురాం బావగారికి అది పాము కరిచింది కదా అని అనేసరికి పాము కరిచిందా, ఎప్పుడు కరిచింది అని అంటాడు. అంటే పాము కరిచింది పూజ చేస్తున్నప్పుడు, ఇంకా ఆయనని హాస్పిటల్కి తీసుకువెళ్తే అక్కడ బ్రతకదు అని చెప్పారు. ఆ తర్వాత గుడికి తీసుకువెళ్ళారు. ఇంకా నాటు వైద్యం చేయటం తీసుకువెళ్ళినప్పుడు గుడిలో ఇలా చెప్పారు పూజారి, ఆయనకి ఏదైనా మంచి పూజ చేస్తే బతుకుతాడు అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా ఆ పూజ చేయమని మేమే చెప్పాం అని అంటూ చెప్తాడు. ఇంకా చారుకి నాలుక మీద శూలం గుచ్చారు బావగారు అని అనేసరికి నా కూతురు నాలుక మీద శూలం గుచ్చారా, నువ్వు ఎందుకు ఇలా చేయనిచ్చావు అని అనేసరికి ఇక అప్పుడే లాగి ఒకటి చెంప మీద కొడతాడు పార్వతిని. ఇక అప్పుడే పార్వతి అలా చూస్తూ ఉంటే నేను కాదు బావగారు చెప్పింది అని అంటే ఇక పద్మ పద్మ అని చెప్పి ఇంకా అత్తయ్య అత్తయ్య అని అంటూ చారు చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే ఏంటమ్మా నాకు అర్థం కావట్లేదు అని అంటే అమ్మ వదిన చెప్పింది అని చెప్తుంది బావగారు అని అనేసరికి ఎందుకమ్మా ఎందుకు ఇలాంటి పని చేశారు అని అంటే అది అప్పుడు చారు అందరికీ దగ్గర అవ్వాలి మంచిగా అవ్వాలి అని మా అంతే ఉద్దేశంతో చెప్పామే కానీ ఇలా అవుతుందని మాకు కూడా తెలియదు కదా అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటాడు, అవునా మంచిగా అవ్వాలని చేశారా, అసలు ఎందుకమ్మా నా కూతుర్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు మీరు అని అంటూ ఉంటే బావగారు ఇప్పుడు వదిన్ని కొట్టరే, కొట్టండి, తనే కదా చెప్పింది, నన్ను కొట్టారు కదా అని అంటూ పార్వతి అంటే ఇయ్యపురాల్ని ఎలా కొడతామమ్మా, అలా కొట్టకూడదు, నువ్వంటే సొంత మరదలివి, అలా కొట్టాను, తనని ఎలా కొడతాను చెప్పు అని అంటూ పోనీలేమ్మా చారు పోనీలే అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో డాక్టర్స్ వస్తారు. డాక్టర్స్ రాగానే డాక్టర్ చూడండి అంటే ఇక డాక్టర్ కూడా కామెడియన్గా అనిపిస్తూ ఉంటాడు. ఇక నవ్విపిస్తూ ఉంటాడు డాక్టర్. ఏంటి ఏం జరిగింది ఇక్కడ అని అంటూ ఉంటే ఇక్కడ జరిగింది ఏంటో అంటే ఇక్కడ ఈ అమ్మాయి ఉంది కదా, తనకి ఇలా శూలం గుచ్చారు నాలుక మీద అని అంటే నాలుక మీద శూలం గుచ్చారా, ఎందుకు చేశారు అలా, ఎందుకు చేసుకుంది ఇలా అని అంటూ ఉంటే ఎవరు చేయలేదు, పూజలో భాగంగా చేసిందంట అంటే పూజ చేస్తే నాలుకకి శూలం గుచ్చుకుంటారా అని అంటూ సీరియస్గా తిడుతూ సరే పడుకోబెట్టండి అని అంటూ పడుకోబెట్టేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసరికి ఇంకా తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అంతలో డాక్టర్స్ వచ్చేసి ఈ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇంకా అంతా క్లీన్ చేసి పట్టి వేసి ఇలా అంటాడు, చూడండి ఇంకొకసారి నాలుక మీద శూలాలు అవి ఇవి గుణపాలు గుచ్చుకున్నారు అంటే ఆ తర్వాత నాలుకని కట్ చేయాల్సి వస్తుంది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఇక మరి ఇప్పుడు తినటం ఎలా అని అంటే ఇంకా తినటం అంటూ ఏమీ లేదు, 10 రోజుల దాకా తిండి తినకూడదు అని అంటే ఎందుకు తినకూడదు 10 రోజుల దాకా అంటే నాలుకకి గాయమైంది, ఎలా తింటుంది, తినకూడదు అందుకే. ఇక అంటే మరి ఎలా తను ఎలా తినాలి అంటే ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే అని అంటే, అది జ్యూసులు మాత్రమే తాగాలి అని అంటే, జ్యూసులు ఎలా తాగాలి అని అంటే, ఇక అప్పుడు చారు అంటుంది, బిర్యానీ బిర్యానీ తినొద్దా అని అంటుంది. ఏం చెప్తుంది అమ్మాయి అని అంటే, బిర్యానీ కావాలంట అని వాళ్ళ నాన్న అంటే, బిర్యానీ లేదు ఏమీ లేదు, బిర్యానీ అది ఇది ఏమీ తినక్కర్లేదు, అంతేకాని లిక్విడ్స్ తాగాలి, అంతేకాని నువ్వేం చేయకూడదు అంటే, ఆ లిక్విడ్స్ కూడా డైరెక్ట్ నోట్లో నుంచి తాగొచ్చా అంటే, నోట్లో కాదు అమ్మా పైపిల్ల తీసుకురా అని అంటూ పైప్ తెచ్చి ముక్కు కాడపెట్టి ఇదిగో ఇలా తాగాలి అని అంటూ ప్రెస్ చేస్తాడు. ఇంకా ముక్కులోకి పోయి చారు తుమ్ముతూ ఉంటుంది. చీ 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 ఇలా తాగాల అని అంటూ పద్మ పార్వతి అంటూ ఉంటే, ఇలాగే తాగాలి 10 రోజుల దాకా ముక్కుతోనే అని అంటూ ఉంటే, వాళ్ళ నాన్న అందరూ ఇబ్బంది పడుతూ ఉంటే చారు మాత్రం లేదు నేను తాగను నేను చేయను అని అంటూ ఉంటే, నీవు తాగకపోతే చచ్చిపోతావమ్మా, ఇంకొక ఛాన్సే లేదు నీకు అని అంటూ డాక్టర్ చెప్పేసి ఇంకా శూలం గుచ్చుకుందంట శూలం అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పోనీలేమ్మా చారు పోనీలే అని అంటూ వాళ్ళ నాన్న చెప్తాడు. ఇక ఆ రకంగా అంతా ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంట్లో కూర్చొని చాలా సీరియస్గా ఇలా తిడుతూ ఉంటుంది పద్మని, నువ్వే నీ వల్లే జరిగింది ఇదంతా, నువ్వు చేసినందుకే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ కోపంగా అరవటంతో ఇక అప్పుడు ఏంటే అసలు ఏమంటుందో నాకు అర్థం కావట్లేదు, ఇది నోట్లో నుంచి గాలిపోయినట్టుగా ఏదో అరిచినట్టుగా అనిపిస్తుంది అని పద్మ అంటే, ఇక అప్పుడే పార్వతి ఏం లేదు వదిన అంతా మనమే చేస్తామంటుంది అని అంటే మాట్లాడుకుంటూ ఉండగానే ఆద్యని ఊరేగింపుగా తీసుకొని వస్తూ ఉంటారు.
వాళ్ళలా
ఆద్య అలా వస్తూ ఉన్నప్పుడే ఇంకా సడన్గా ఏంటి డప్పుల సప్పుడు వస్తుంది అనుకొని ఇంకా అప్పుడు బయటికి వచ్చి చూస్తారు. చూస్తే ఇంకా ఆద్యని పల్లకిలో తీసుకొని వస్తూ ఉండటం చూసి చారు వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. చారు పద్మని ఆద్యని కింద దించిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా పొగిడేస్తూ ఉంటారు. అమ్మ ఈరోజు నువ్వు మాకు దేవతలా కనిపిస్తున్నావమ్మా, మా ఊరి దేవుణ్ణి కాపాడటానికి వచ్చిన దేవతవమ్మా, నువ్వు లేకపోతే మా దేవుడు బ్రతికేవాడు కాదమ్మా అని అంటూ పొగిడేస్తూ ఉంటారు. ఇక రఘురామయ్య గారు ఇలాంటి గొప్ప కూతుర్ని మీకు ఇచ్చినందుకు మీరు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని అంటూ ఉంటే, ఇక అందులో నాదేముందండి అని ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ గారు ఇలా అంటారు, మీ అందరికీ నా కృతజ్ఞతలు అని అంటూ చెప్తే, సరే రఘురామయ్య గారు మేము వెళ్ళొస్తాం అనేసి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే జానకి దిష్టి తీస్తానని చెప్పి లోపలికి ఎర్రనీళ్ళ కోసం వస్తుంది. అలా వచ్చినప్పుడు పద్మ పార్వతి వాళ్ళు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక అంతలో అక్కడ జానకి ఎర్రనీళ్ళు తీసుకొచ్చిన తర్వాత దిష్టి తీయపోతే రఘురామ్ అంటాడు, ఫస్ట్ నాకు కాదు ఆద్యకి తీయి జానకి అని అంటే సరే అని ఆద్యకి తీస్తుంది. ఆ తర్వాత రఘురామ్కి తీస్తుంది. అలా తీసి బొట్టు పెట్టిన తర్వాత ఇంట్లోకి రమ్మని చెప్పగానే ఇంట్లోకి వచ్చేస్తారు. అలా వచ్చి రఘురామ్ కూర్చుని ఆద్య వైపే చూస్తాడు. చూసి ఇంకా అందరి వైపు చూస్తాడు. చూసి ఒక్కసారిగా అక్కడ పడి ఉన్నప్పుడు ఇంకా తనకి లోపల తెలుస్తూ ఉంటుంది కదా, జానకి ఏడవటం, ఆ తర్వాత రామలక్ష్మి ఏడవటం, శివరాం శ్రీను అందరూ ఏడవటం గుర్తు తెచ్చుకొని ఆద్య వైపు చూసి అమ్మ ఆద్య ఇలా రాని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని ఇలా అంటాడు, ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అంటే దానికి కారణం నువ్వేనమ్మా అని అంటూ చెప్తూ ఇలా పొగిడేస్తూ ఉంటాడు. బంధం దూరం అయిపోతుంది అన్నప్పుడు మనసుకి తెలుస్తుందమ్మా ఆ బంధం ఎంత బాధపడుతుందో అని చెప్పి బాధపడటం తప్ప నేను చేసేదేమీ లేకున్నా ఉన్న పరిస్థితుల్లో నువ్వు నన్ను కాపాడవు అని అంటూ పొగిడేస్తూ దగ్గరికి తీసుకొని నుదుటన ముద్దు పెట్టుకొని ఇంకా చాలా ప్రేమగా ఆద్యతో మాట్లాడుతూ ఉంటే చారుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. రామలక్ష్మికి పెళ్లి చేయకుండా ఎక్కడ చచ్చిపోతానో అనుకున్నాను, అమ్మకి ఇన్ని ఏళ్ళు కని పెంచిన అమ్మకి దూరం అయిపోతున్నాను అనుకున్నాను. బంధం నా భార్య నా బంధాన్ని విడిచి వెళ్ళలేక ఏడుస్తూ చావలేక బ్రతకలేక కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అలాగే నా తమ్ముడు లక్ష్మణుని లాగా, రాముడికి లక్ష్మణులాగా నా వెంటే ఉండేవాడు, వాడు ఎలా పనిచేసుకుని బ్రతుకుతాడా అనుకున్నాను. ఇవన్నీ నా మనసులో 1000 ప్రశ్నలు కదలికలు కదులుతూ ఉన్నాయి. అయినా ప్రాణం పోతుంది అని అనుకున్నాను. కానీ చివరి క్షణాల్లో వచ్చి నువ్వు నన్ను కాపాడావమ్మా. నా చెల్లెలు కూడా చూడు, ఇంకా తను అత్తారింటికి వెళ్ళలేక నన్ను విడిచి వెళ్ళలేక ఇక్కడే ఇల్లరికం వచ్చి అల్లుని కూడా ఇక్కడే పెట్టుకుంది, భర్తని ఆ కొడుకు అందరూ కూడా లేకపోతే ఎంత బాధపడేవాళ్ళు అని చెప్పి ఏడుస్తూ ఇంకా రఘురామ్ అలా చెప్తూ ఉంటే ఇక బాధపడుతూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే శ్రీను అంతా అలా బాధగా చూస్తూ ఉంటే చారు కోపంగా నేను చేసింది అని అరుస్తూ ఉంటే ఏంటి అరుస్తుంది అని అంటూ ఉంటే ఆమెని పల్లకిలో తీసుకొచ్చేశారు, మరి నేను చేసింది నాలుక మీద శూలం గుచ్చుకున్నా అని చారు అరుస్తూ ఉంటే ఇక నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అని అంటాడు రఘురామ్.
నేను
అలా అనేసరికి ఇక అప్పుడే చారు చాలా టెన్షన్ పడుతూ అరుస్తూ ఉంటే ఇక అప్పుడే రఘురామ్కి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు అని అంటూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.